ఇదేమో నైంటీ డిగ్రీస్, ఇదేమో ట్వంటీ ఫోర్, ఇది ట్వంటీ ఫోర్, ఇది థర్టీ టూ, ఇది ట్వంటీ ఫైవ్, ఇది ట్వంటీ ఫైవ్. ఇది పాయింట్స్ని ఏబిసిడి అని అనుకుంటున్నాను. ఏబిసిడి, దీని యొక్క ఏబిసిడి యొక్క వైశాల్యం ఎంత, ఏబిసిడి ఏరియా ఎంత? Very very interesting problem sir. ఈరోజు మనము కొంచెం క్వాలిటీ ప్రాబ్లమ్స్ కొన్ని మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నేను మీకు వేసిన ఈ question original examination question sir. A B C D అనేది ఒక ఫిగర్. ఈ ఫిగర్లో ఈ పాయింట్ చూడండి, ఇది ఇరవై నాలుగు, ఇది ముప్పై రెండు, ఇది తొంభై డిగ్రీలు ఇచ్చాడు. ఫిగర్ యాక్చువల్గా ఆన్ ఆన్ స్కేల్ లేదు, ఎందుకంటే ఇరవై నాలుగు అనేది ఇరవై ఐదు కంటే పక్కనుంది. డయాగ్రామ్ ఆన్ స్కేల్ చేయలేదు, డయాగ్రామ్ ఇలా ఇచ్చాడు. యాక్చువల్గా అయితే ఈ ఫిగర్ ఇట్లుండాలి, ఇది ఇట్లుండాలి. Right figure on scale draw చేయలేదు. దీని యొక్క వైశాల్యం కనుక్కోవాలి మనం, దీని యొక్క వైశాల్యం కనుక్కోవాలి. సో ఎలా కనుక్కోవాలంటే ఇది తొంభై డిగ్రీలు ఇచ్చాడు కాబట్టి ఇది మనకు హింట్ వస్తుంది. ఎప్పుడైతే ఇది తొంభై అయిందో ఎనిమిది మూళ్ళ ఇరవై నాలుగు, ఎనిమిది నాళ్ళ ముప్పై రెండు, eight three are twenty four, eight four are thirty two, three four, ఇది ఎంత అయింది? Eight five are forty, eight five are forty, eight five are forty. First point అందరికీ క్లియర్ అయింది కదా సార్. ఎనిమిది మూళ్ళ ఇరవై నాలుగు, ఎనిమిది నాళ్ళ ముప్పై రెండు, ఇదేమో ఎనిమిది ఐదుల నలభై. ఈ త్రిభుజం గనక చూస్తే మీకు రైట్, ఇది సమద్విబాహు త్రిభుజం. దీంట్లో రెండు సైడ్లు, ఇది ఇరవై ఐదు ఉంది, ఇది ఇరవై ఐదు ఉంది. నేను సమద్విబాహు త్రిభుజంలో నేను ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను. ఆ పాయింట్ ఏంటి? సమద్విబాహు త్రిభుజం నుంచి గనక నేను ఒక లంబరేఖ గనక గీసినట్టు అయితే అదే మధ్యగత రేఖ కూడా అవుతుంది. అంటే ఈ మొత్తం వాల్యూ నలభై, నలభైని నేను ఇరవై ఇరవైగా రాసుకోవచ్చు, ఇరవై ఇరవైగా రాసుకోవచ్చు. ఇది గనక తొంభై డిగ్రీలు అయిందనుకోండి, ఇది కూడా తొంభై డిగ్రీలు అవుతుంది. అంటే ఇది ఎంత అవుతుంది? ఐదు ఐదుల ఇరవై, ఇది ఐదు నాళ్ళ ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు నాళ్ళ ఇరవై, ఇది ఎంత అవుతుంది? ఐదు మూళ్ళ పదిహేను. ఇక్కడ ఐదు మూళ్ళ పదిహేను, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఇది ఐదు నాళ్ళ ఇరవై. Are you all with me? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనము ఏదైతే రేఖాగణిత కేంద్రం కనుక్కున్నామో దాంట్లో ఒక కాన్సెప్ట్ మనం డిస్కస్ చేసాం. కాన్సెప్ట్ ఏంటంటే ఇది ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది నాలుగు ముప్పై రెండు. సో ఈ రేఖ ఏమవుతుంది? ఎనిమిది ఐదుల నలభై. ఈ పాయింట్ అందరికీ క్లియర్ అయిందనుకుంటా. మీరు ఈ త్రిభుజం చూడండి, ఏడిసి. ఈ త్రిభుజం కనుక చూస్తే ఏడిసి అనే త్రిభుజం చూస్తే ఇది ఇరవై ఐదు, ఇది ఇరవై ఐదు, ఇది ఇరవై ఐదు, ఇది ఇరవై ఐదు. త్రిభుజంలో రెండు సైడ్లు సమానము, సమద్విబాహు త్రిభుజం. సమద్విబాహు త్రిభుజంలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అదేంటంటే డి నుంచి గనక ఒక లంబరేఖ గీసినట్టు అవుతే అదే మధ్యగత రేఖ కూడా అవుతుంది. అంటే నలభైనిది ఈక్వల్గా ఇరవై ఇరవైగా డివైడ్ చేస్తుంది. ఇది ఇరవై అయింది, ఇది ఇరవై అయింది. సో ఇది ఎంత అవుతుంది చెప్పండి? ఐదు ఐదులు ఇరవై ఐదు, ఐదు నాలుగు, ఐదు ఐదులు ఇరవై ఐదు, ఐదు నాలుగు ఇరవై, ఇది ఐదు మూళ్ళ పదిహేను, ఐదు మూళ్ళ పదిహేను, ఐదు ఐదులు ఇరవై ఐదు, ఐదు నాలుగు ఇరవై. అంటే మొత్తం మనకు ఈ త్రిభుజం యొక్క వైశాల్యం కావాలి అని అంటే, ఏరియా ఆఫ్ ఏబిసిడి కావాలంటే మనకు మొత్తము మూడు ఫిగర్లు వచ్చినాయి. మన మొత్తం మనకు మొత్తము మూడు ఫిగర్లు వచ్చాయి. ఏంటేంటి ఫిగర్? ఇదొక తొంభై డిగ్రీలు వచ్చింది. తొంభై డిగ్రీలు ఉంటుంది లంబకోణము, హాఫ్ ఇంటూ ఎక్కడ భుజము ఇంటూ ఎత్తు. సో భుజము ముప్పై రెండు, ఎత్తు ఇరవై నాలుగు. ప్లస్ నాకు రెండు సమద్విబాహు త్రిభుజాలు వచ్చాయి. ఇదొకటి ఇదొకటి, రెండు ఇంటూ హాఫ్ ఇంటూ పదిహేను ఇంటూ ఇరవై, పదిహేను ఇంటూ ఇరవై. ఈ పాయింట్ అందరికీ అర్థమైందా? ఏదైనా డౌట్ ఉంటే అడగండి, ఏదైనా డౌట్ ఉంటే అడగండి. అంటే ఇక్కడ ఆన్సర్ ఎంత వచ్చింది? రెండు ఒకట్ల రెండు పన్నెండుల, ఇది మూడు వందల ఎనభై నాలుగు, ఇదేమో మూడు వందలు. Three eighty four plus three hundred, దీని ఆన్సర్ ఎంత? Six eighty four. ఈ ఫిగర్ యొక్క ఏరియా ఎంత? Six eighty four. మనము డిస్కస్ చేసిన ప్రాపర్టీ ఏంటి? ప్రాపర్టీ ఏంటంటే సమద్విబాహు త్రిభుజంలో ఒక లంబరేఖ గనక రైట్ ఈక్వల్ కాని భుజంపై గీసినప్పుడు అది మధ్యగత రేఖ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒక్కో క్వశ్చన్లో మనము ఒక్కొక్క ప్రాపర్టీ డిస్కస్ చేద్దాం. ఇది అందరికీ క్లియర్ అయిందా? ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ఇది ఎనిమిది ఐదులు నలభై, ఇది నలభై, ఇరవై ఐదు ఇరవై ఐదు, లంబరేఖ గీస్తే ఇరవై ఇరవై. సో ఇదేమో half into twenty four into thirty two, ఇదేమో half into fifteen into twenty, ఇది కూడా half into fifteen into twenty. So కాబట్టి టూ టైమ్స్ వేసుకున్నాను. మొట్టమొదటి క్వశ్చన్ ఎవ్రీబడి క్లియర్?